Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే మీకు అందరికి చాలా thanks friends, ఎందుకంటే నేను నిన్న చెప్పిన వీడియోలో నన్ను బాగా అందరూ సపోర్ట్ చేశారు. సో అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చాలా thanks. ఇంకోటి నిజం ఫ్రెండ్స్, బాగా అర్థం చేసుకున్నారు. నేనైతే ఎక్కడ తిడతారో, మళ్ళీ ఎక్కడ కామెంట్లు పెడతారో, ఎక్కడ బ్యాడ్ పెడతారని చాలా భయపడాను. ఎందుకంటే అంటే అంటారు కదా, అవసరాలకు ఉండి ఇప్పుడు కష్టాలు ఇప్పుడు సుఖాలలో వదిలిపెట్టిపోతున్నారు అది ఇది అని సంథింగ్ లైక్ ఏదో అంటారు అని చిన్న భయంతోనే వీడియో తీసి పెట్టాను. కానీ మీరందరూ అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ప్రతి ఒక్కరికి అయితే చాలా thanks, బాగా అర్థం చేసుకున్నందుకు. సో దాని తర్వాత ఏంటంటే ఇంకో విషయం, అందరూ చిట్టి venshika ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు. సో ప్రస్తుతానికి అయితే చిట్టి venshika బాగానే ఉన్నారు ఫ్రెండ్స్, బాగానే ఉన్నారు. అంటే జస్ట్ వాళ్ళు ఇప్పుడు వెన్సికకు నిన్న జ్వరం వచ్చిందంట, అలాగే చిట్టి కూడా ఆల్రెడీ కామెర్లు అయినాయంట. కామెర్లు అయి సంథింగ్ చిట్టికి అయితే ప్రస్తుతానికి హెల్త్ బాగాలేదండి, అదైతే కన్ఫర్మ్. ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నాడు, బాగా సన్నగా అయిపోయినాడు. సమ్ ప్రాబ్లమ్స్ వానికి ఉంటాయి కదా. తర్వాత venshika అయితే నిన్న జ్వరం వచ్చిందని చెప్పి మీకు కొంచెం వీడియో తీసాను చూడండి. వాళ్ళ పిండి దగ్గర వాళ్ళ పెద్దమ్మ దగ్గరకు వచ్చినప్పుడే జ్వరం వచ్చిందని చెప్పి ఏటికి ఏడ్చింది. సో ఒక్క దెబ్బకి అయితే venshika నలభై చాలా బాధ వేసింది అనమాట. ఎందుకంటే ఒక దెబ్బకి జ్వరం వచ్చింది అంటే దానిలో కూడా ఏంటంటే మళ్ళీ చిన్న నవ్వు కూడా వచ్చింది. ఎందుకంటే మా నాన్న నాకు జ్వరం తెప్పించినాడు అని చెప్పింది అనమాట. ఎందుకంటే మామూలుగా ఫ్రెండ్స్, ఇప్పుడు చిట్టి దగ్గరే ఇప్పుడు venshika ఉంది, venshika నీకు జ్వరం వచ్చినప్పుడు కూడా వాని కాడ ఉండి ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే ఇంకా మా చిట్టి వాని వెన్సిక కూడా వచ్చింది. సో అదనమాట. సో అది ప్రస్తుతానికైతే చిట్టి venshika అయితే బాగానే ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ డే ఏంటంటే హెల్త్ బాగాలేదు అంతే. వెన్సికనైతే మీరు అప్పుడప్పుడన్నా నా ఛానల్లో చూస్తున్నారు. ఇంకా చిట్టినైతే ప్రస్తుతానికి ఛానల్లో ఎవరి ఛానల్ కనపడట్లేదు. మన రాజు ఆసుపత్రి చెప్తున్నాడు ఫ్రెండ్స్ చిట్టిని. నేనైతే వెళ్ళలేదండి, నాకు కొంచెం ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ పంచాయతీలు, పిల్లలు, వీటన్నిటి మధ్య నేను వెళ్ళలేకపోయినాను. అది అంతెందుకు ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం కూడా చీకట్లో ఆరు గంటల పాలు పిండాను. పాలు పిండి వెళ్ళేసాను. వెళ్తే ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు ఒంటి గంట కావస్తుంది, పదకొండు కూడా కాదు, పదకొండు లేండి, ఒకటి ముప్పై అయింది. పదకొండు ఒకటి ముప్పై అంటే ఒకటిన్నర అయినట్టు, పదమూడు ముప్పై అయింది. సో ఇప్పుడే జస్ట్ వచ్చాను. వచ్చినప్పుడే అటు వెళ్ళి గబ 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 మోపు గడ్డి కోసుకొచ్చినాను. అవి తింటున్నా ఇంకా ఇప్పుడే ఫ్రెండ్స్ చూడండి, కావాలంటే ఇంకా అట్లా గడ్డి కూడా ఇంకా తరగలేదు, జస్ట్ జస్ట్ తీసుకొచ్చేసాను, అవి తింటున్నాయి. తిరిగాను ఫ్రెండ్స్, చాలా ఊర్లు తిరిగాను ఇంకో బరోడు కోసం. సో ఎక్కడైతే కుదరలేదు, చాలా రేట్లు చెప్తున్నారు, అరవై అరవై డెబ్బై ఇంత రేట్లు చెప్తున్నారు. కుదరక మళ్ళీ వచ్చేసాను అనమాట. సాయంత్రం ఇక్కడే మన ఊరు పక్కనే ఉందంట నాటు బరగొడ్డు. ఓనా ఏంది కోడిపిల్ల చచ్చిపోయిందే? కోడిపిల్ల చచ్చిపోయిందండి ఫ్రెండ్స్. సో అదే చెప్తున్నాడు దాము, చచ్చిపోయిందంట. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినా ఫ్రెండ్స్. ఎందుకంటే దగ్గర దగ్గర ఓ బా ఆరేడు ఊళ్ళు తిప్పినాడు ఆయన. ఎందుకంటే నేను బరగోడు ఉన్నాయంటో ఆయనకు ఒక ఐదు వందలు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఐదు వందల కోసం ఆయన చాలా ఊర్లు ఎత్తి తిప్పాడు. దాంతో ఏంటంటే మంచిగా కూడా బేరం చేశాడు. యాభై వేలు చెప్పిందని కూడా ముప్పై ఆరు వేలకు బేరం చేశాడు. తర్వాత ఒకటి అరవై ఆరు వేలు చెప్పిందని యాభై నాలుగు వేలకు బేరం చేసినాడు. కానీ ఏంటంటే వాళ్ళు ఇవ్వలేదు మనకు, అంటే వాళ్ళకి ఇంకా డబ్బులు కావాలని ఆశిస్తున్నారు. కానీ ఏంటంటే వాటికి అంత మించి ఎక్కువ పెట్టరు అనుకుంటా. చూద్దాం సాయంత్రం ఇక్కడ ఊరు పక్కన ఉన్న దానికి వెళ్ళి అక్కడ ఏమన్నా మనకు కుదురుతుందేమో చూద్దాం. ఎందుకు ఇలా గీరుతున్నా అంటే ఇప్పుడే గడ్డి మోపు ఎత్తుకొచ్చాను, ఆడికి కడిగాను. కడిగినా కూడా ఈ గడ్డిలో గింజలు ఉంటాయి చూడండి, ఆ గింజలు ఏంటంటే ఒకటే ఏమైనా గిల్ నవ్వ ఫ్రెండ్స్, అది పోయి ఫ్యాన్ కింద కూర్చుంటే తప్ప ఇక్కడ చేయి పెట్టుకుని అవకాశం లేకుండా పోదు. అదే ఫ్రెండ్స్ మొత్తానికైతే ప్రతి ఒక్కరికి అయితే చాలా thanks, బాగా అర్థం చేసుకున్నారు. సో నిన్న నేను venshika, నక్షత్ర, మన సమ్మ ముగ్గురు ఆడుకునే వీడియో కూడా ఉంది, అలాగే దాన్ని కూడా చూసేయండి. తర్వాత లాస్ట్ ఏంటంటే సుబ్బుకు venshika చెప్పినది పాలకొచ్చి అది ఇది అని చెప్పింది. సో నిన్నైతే venshika మా అమ్మ అక్కడ పక్కన నిలబడి venshika పంపించింది డబ్బులు ఇచ్చి. సో డబ్బులు తీసుకోకుండా venshika అయితే పాలు పోసింది సుబ్బు, ఎందుకంటే మామూలే ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి కదా. సో నిన్నైతే అలా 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 సాగిపోతుంది. మామూలు అయితే యాక్చువల్ అయితే మా అమ్మ వాళ్ళు పొద్దున్నే ముప్పై రూపాయలు పాలు పోసుకుపోతారు, సాయంత్రం రారనమాట. కానీ నిన్న సాయంత్రం కూడా వచ్చినారు. సాయంత్రం వచ్చినప్పుడు venshika చెప్పింది నాకు జ్వరం వచ్చింది, మా నాన్న వెళ్ళించినాడు అనేసరికి ఇంకా ఏడ్చేసరికి ఇంకా అలా పిండేద్దాం మాకు కళ్ళు కరిగిపోయి అనుకంటే ఏ పిల్లకళ్ళు అక్కకిక్క తీసుకోకుండా పిల్లకి పాలు ఊరికి పోసి అనేది. సో ఇరవై రూపాయలు పాలు పోసి తీసుకెళ్ళి మా అమ్మకి అప్పచెప్పాము, తీసుకెళ్ళింది మా అమ్మ. సో venshika అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అలా ఆసుపత్రికి అయితే వెళ్ళొచ్చారు ఫ్రెండ్స్ ఇద్దరు. నిన్న రాజు స్కూటీ తీసుకొని ఇద్దరు వెళ్ళొచ్చారు. వెళ్ళి ఇద్దరు వెళ్ళొచ్చేసారు అనమాట. సో అదనమాట వీడియో. సో ఇంత ఫ్రెండ్స్, ఇంకా వీడియో అవన్నీ రన్ అవుతాయి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా పే పేరు కూడా చాలా thanks, బాగా అర్థం చేసుకునేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఏనాలి
అమ్మ
కింద పడేసారు ఇద్దరు ఎత్తుకోవడంలో, కింద పడేస్తారంట చూడు. వా ఏ గమ్ముగుండరి ఇద్దరు కూర్చోరి, ఆ పక్కన కూర్చో, ఈ పక్కన కూర్చో, కూర్చో ఆ పక్క కూర్చోను, కూర్చో ఆ పక్క కూర్చో, గమ్ముగుండరి. ఏ ఇద్దరు ఇద్దరు ఫోటో తెచ్చా మే నక్షత్ర పైకి రా, అడ కూర్చో, పైన కూర్చో.
నీకు జ్వరం వస్తుందా? సో వెంచుకు జ్వరం వచ్చిందంట ఫ్రెండ్స్. జ్వరం వచ్చింది నీకు? అబ్బు మా మాత్రలు వేసుకున్నావా?
మందు తాగిన
మందు తాగినావా? ఎంత తాగినావు?
నాడు
ఓమా అబ్బాయిందా నీకు? అబ్బాయిందా నీకు?
ఇమ్ము కొట్టిందంటుంది.
ఐమి కొట్టింది, ఐ కొట్టింది ఏమి.
కొట్టిందా?
ఇది రౌడీ, చిన్న రౌడీ ఇది. చిన్న నోట్లో పెట్టుకోకూడదట.
అంగట్లో కొనుక్కుంటాండే నిన్ను కావాలంటుంది.
అన్ని కావాలంటుంది,
బిల్లపు చేస్తాను.
బిల్డప్ చేస్తుంది. నువ్వు చెప్పొద్దు, చేయకూడదు మా బిల్డప్ అని. దగ్గు కూడా వచ్చింది. దగ్గు మంది తాగినావా?
అన్ని నవ్వినప్పుడే
తాగినావన్నీ నువ్వేం బిల్డప్ చేస్తున్నావంట? అవుమా నక్షత్ర అలిగింది ఫ్రెండ్స్. నక్షత్ర అలిగింది. పాప ఎమ్మి కాడికి పోవట్లేదంట, ఎమ్మి కాడికి పోతుందని చెప్పి అలిగింది. జరుగు పాప అమ్మిని ఎత్తుకుంటా అంటే ఎత్తుకోమా నక్షత్ర. నక్షత్ర ఇద్ద పాప, ఇద్ద పాప కోసుకుంటాయి, దాని కోసుకుంటాయి, చేతులు కోసుకుంటాయి.
కోసుకుంటాయి కోసుకుంటాయి.
కూర్చో. సో మొత్తానికి అయితే మేము ప్రస్తుతానికి నర్సాపురం వచ్చినాం.
అమ్మ చూస్తున్నారు,
ఏ కింద వస్తుంది పాప. హాయ్ చెప్పారు అందరూ, బాగుండారా అను. కొంచెం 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 కొంచెం
పేరు పేరు
ఏం చేయాలరా? భుజాల మీద ఎక్కేయాలే, కింద పడుతుంది.
బేరా అమ్మా దారు.
అవి రాదంట మా భుజాలకి. బాగా ఎత్తుకో, ముందర ఎత్తుకో, భుజాలకి ఎత్తుకోవాలి, మామూలుగా ఎత్తుకో. ఏం చూడు భయపడుతుంది నక్షత్రం చూడండి, ఏమి భయపడుతుంది. జరుగు పాప ఎత్తుకుంటా అంట, జరుగు మనిషి ఎత్తుకోమా, ఇప్పుడు ఎత్తుకోగా, ఎత్తుకో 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 ఎత్తుకో. అయ్యమ్మా బాగా బాగానే చూసినాను నేను. అలిగింది ఫ్రెండ్స్. యాడికి మా వీళ్ళిద్దరం బాగా ఆడుకుంటారు. అమ్మే అలిగింది. ఆయమ్మ కూడా మిగతా ఆడిపించుకోవాలా, ఆయమ్మ కూడా మన పాపే కాదు. పాపం ఫీల్ అయ్యి అలిగింది ఫ్రెండ్స్. అలిగి అడుగుతుంది చూడండి. పో పోయి పాప నచ్చింది రా, పోయి పో.
పో పాపం దొరకరా పోయి నచ్చింది ఒకసారి తొలకరారి మే తొలకరా నక్షత్రం తొలకరారి రామా నక్షత్ర రా అలిగింది ఫ్రెండ్స్. రామ నక్షత్ర ఏ పక్కన ఎక్కలేదు ఆమె పిలిచి రామంగరా పాపకాడరా. దగ్గు బాగా ఎక్కువ ఉన్నట్టుంది నీకు.